మేము మరువం కాలేజీని మరువం, మేము విడువం కాలేజీని విడువం. రామ్ నారాయణ్ కేడియా గారి దాతృత్వం మరువము, కాలేజీని ఇంత తీర్చిదిద్దిన ఎమ్మెల్యేసిన నిడువము. మరువం మేము మరువం కాలేజీని మరువం, మేము విడువం కాలేజీని విడువం. బాన్సువాడ పట్టణ గ్రామ పరిసరాల వాళ్ళము, ఎస్ఆర్ఎన్కే కాలేజీలో డిగ్రీ పీజీలు చదివినం. రజతోత్సవ వేడుకలలో పాలు పంచుకుంటున్నాం. ఏప్రిల్ ఇరవై నాలుగు గురువారము, ఏప్రిల్ ఇరవై నాలుగు గురువారము. మరువం మేము మరువం కాలేజీని మరువం, మేము విడువం కాలేజీని విడువం. న్యాక్ బి ప్లస్ గ్రేడ్ పొందిన కాలేజీ విద్యార్థులం, అటానమస్ హోదాను ఢిల్లీ నుండి పొందినం. అడ్మిషన్లు ఉత్తీర్ణత ల్యాబులు ఈ క్లాసులలో హ తెలంగాణ రాష్ట్రంలోని ఖ్యాతిని మేము పొందినం. మరువం మేము మరువం మరువం కాలేజీని మరువం, మేము విడువం కాలేజీని విడువం. రామ్ నారాయణ్ కేడియా గారి దాతృత్వం మరువము, కాలేజీని ఇంత తీర్చిదిద్దిన ఎమ్మెల్యేసిన నిడువము. మరువం మేము మరువం కాలేజీని మరువం, మేము విడువం కాలేజీని విడువం. శాశ్వత ల్యాబులు, లైబ్రరీ, కంప్యూటర్ల వసతుంది, అర్హతున్న అధ్యాపకుల విద్యా బోధన ఉంది. ఎన్సిసి ఎన్ఎస్ఎస్లో చేరి చదివే వసతుంది, అదనంగా రిజర్వేషన్ పొందే సౌకర్యం ఉంది. మరువం మేము మరువం కాలేజీని మరువం, మేము విడువం కాలేజీని విడువం. రామ్ నారాయణ్ కేడియా గారి దాతృత్వం మరువము, కాలేజీనింత తీర్చిదిద్దిన ఎమ్మెల్యేసి నన్ను నిడువము. మరువం మేము మరువం కాలేజీని మరువం, మేము విడువం కాలేజీని విడువం. స్కాలర్షిప్పులతో పాటు విడివిడి హాస్టళ్ళున్నాయి, ఆర్థికంగా తల్లిదండ్రులు ఆసరా అవుతున్నాయి. ప్రైవేటు కాలేజీ ఓలే క్యాంపస్ సెలెక్షన్ ఉంది, ప్రభుత్వ ప్రైవేటు ఉద్యోగాలు పొందే సౌకర్యం ఉంది. మరువం మేము మరువం కాలేజీని మరువం, మేము విడువం కాలేజీని విడువం. రామ్ నారాయణ్ కేడియా గారి దాతృత్వం మరువము, కాలేజీని ఇంత తీర్చిదిద్దిన ఎమ్మెల్యేసి నన్ను నిడువము. మరువం మేము మరువం కాలేజీని మరువం, మేము విడువం కాలేజీని విడువం. రామ్ నారాయణ్ కేడియా గారి దాతృత్వం మరువము, కాలేజీని ఇంత తీర్చిదిద్దిన ఎమ్మెల్యేసి నన్ను నిడువము. రజతోత్సవ వేడుకలలో కాలేజీ ప్రగతి చాటుతాం, రాబోవు విద్యార్థులల్లో ప్రేరణను నింపుతాము. మరువం మేము మరువం కాలేజీని మరువం, మేము విడువం కాలేజీని విడువం.
రామ్ నారాయణ్ కేడియా గారి దాతృత్వం మరువము, కాలేజీనింత తీర్చిదిద్దిన ఎమ్మెల్యే నన్ను నిడువము. మరువం మేము మరువం కాలేజీని మరువం. రజతోత్సవ వేడుకలలో పాలు పంచుకుంటున్నాం. ఏప్రిల్ ఇరవై నాలుగు గురువారము, ఏప్రిల్ ఇరవై నాలుగు గురువారము. మేము మరువం, మేము మరువం కాలేజీని మరువం, మేము విడువం కాలేజీని విడువం. ధన్యవాదాలు.